హాయ్, హలో, నమస్తే. పుష్ప 2 టోటల్ బిజినెస్ టాలీవుడ్ చరిత్రలోని ఎపిక్ రికార్డు. ఆ వివరాలేంటో ఈ వీడియోలో చూసేద్దాం. బాక్సాఫీస్ దగ్గర పాన్ ఇండియా మూవీస్ లో ఈ ఇయర్ లోని వన్ ఆఫ్ the best release ని సొంతం చేసుకుంటానికి సిద్ధమవుతుంది. The most wanted pan India film, iconic star Allu Arjun నటిస్తున్న ఈ మూవీ హిస్టారికల్ రిలీజ్ కి సిద్ధం అవుతుంది. ఇప్పుడు ఈ సినిమా రికార్డ్ లెవెల్లో రిలీజ్ కానుంది. ఈ రికార్డు రిలీజ్ కి ఫుల్ న్యాయం చేసే రేంజ్ లో రికార్డ్ బ్రేక్ లెవెల్లో ప్రీ రిలీజ్ బిజినెస్ సొంతం చేసుకుంది. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఇతర రాష్ట్రాల్లో కూడా సెన్సేషనల్ బిజినెస్ సొంతం చేసుకుంది. ఈ సినిమా టోటల్ వరల్డ్ వైడ్ గా తెలుగు రాష్ట్రాల్లో ఆల్ టైమ్ ఎపిక్ రికార్డ్ ని సొంతం చేసుకుంది. సినిమా టోటల్ వరల్డ్ వైడ్ గా టాలీవుడ్ చరిత్రలోనే all time epic record pre release business సొంతం చేసుకుంది. ఒక పక్క కమర్షియల్ మాస్ మూవీ సీక్వెల్ రేంజ్ లో ఈ బిజినెస్ దక్కించుకోవటం అంటే ఎవరు ఏమాత్రం ఊహించలేరు. ఇది బీభత్సమనే చెప్పాలి. ఒకసారి ఈ సినిమా టోటల్ వరల్డ్ వైడ్ గా ప్రీ రిలీజ్ బిజినెస్ ఒకసారి గమనిస్తే, నైజాం లో 100 కోట్లు, సీడెడ్ లో 30 కోట్లు, ఉత్తరాంధ్రలో 23 కోట్లు, ఈస్ట్ లో 14.40 కోట్లు, వెస్ట్ లో 10.80 కోట్లు, గుంటూరులో 15.20 కోట్లు, అలాగే కృష్ణాలో 12.40 కోట్లు, ఇక నెల్లూరులో 7.20 కోట్ల దాకా ప్రీ రిలీజ్ బిజినెస్ సాధించింది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 213 కోట్ల దాకా ప్రీ రిలీజ్ బిజినెస్ జరగగా, ఈ మూవీ ఇక్కడ బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే 215 కోట్ల దాకా సాధించాల్సి ఉంది. కర్ణాటకలో 32 కోట్ల దాకా జరగగా, తమిళనాడులో 52 కోట్లు, కేరళలో 20 కోట్ల దాకా బిజినెస్ జరగగా, హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 200 కోట్ల దాకా బిజినెస్ జరగగా, ఓవర్సీస్ లో అయితే 100 కోట్ల దాకా బిజినెస్ జరిగింది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 617 కోట్ల దాకా బిజినెస్ జరగగా, ఈ మూవీ బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే 620 కోట్ల దాకా సాధించాల్సి ఉంది. మొత్తం మీద పుష్ప 2 ప్రీ రిలీజ్ బిజినెస్ టాలీవుడ్ చరిత్రలోనే ఎపిక్ రికార్డ్. ఇప్పుడు ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో బ్రేక్ ఈవెన్ అందుకోవాలంటే 215 కోట్ల దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. టోటల్ వరల్డ్ వైడ్ గా క్లీన్ హిట్ గా నిలవాలంటే 620 కోట్ల దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే గ్రాస్ పరంగా అటు ఇటుగా 1200 కోట్ల దాకా గ్రాస్ అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి మాస్ రచ్చ చూపించుద్దో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.